హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఇప్పుడు వాటర్ సైన్స్కి రీడింగ్ చూస్తాం. కర్కాటకం, వృశ్చికం, మీన రాశి వాళ్ళకి love reading, weekly love reading చూస్తాం ఇప్పుడు. కర్కాటకం, వృశ్చిక, మీన రాశి వాళ్ళకి. కర్కాటక రాశి, మీరు కర్కాటక రాశి అయితే మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? ఇద్దరు ఏమనుకుంటున్నారు? బోత్. మీరేమనుకుంటున్నారు? ఫైవ్ ఆఫ్ కప్స్, చాలా సాడ్గా ఉన్నారు మీరు. Nine of swords, sleepless nights ఉన్నాయి మీకు. అండ్ the emperor ఎనర్జీలో ఉన్నారు, అంటే ఈగో ఉంది మీకు, మీ ఎమోషన్స్ని మీరు షేర్ చేయటం లేదు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఏ నిర్ణయం తీసుకోలేకుండా ఉన్నారు మీరు. మీ ఎమోషన్స్ అంతా బ్లాక్ అయిపోయినాయి, బాధపడుతూ ఉన్నారు. అండ్ స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, చాలా సాడ్గా ఉన్నారు. ఓకే, పాస్ట్ని తలుచుకుంటూ కూర్చో ఉన్నారు మీరు. మీ పర్సన్ ఏమనుకుంటున్నారు? టూ ఆఫ్ సోర్డ్స్, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, జగిల్ అవుతూ ఉన్నారు. పేజ్ ఆఫ్ సోర్డ్స్, తనకు క్లారిటీ కావాలి అంటా ఉన్నారు మీ పర్సన్. ఏస్ ఆఫ్ పెంటికల్స్, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు, మీరే తన కాంటాక్ట్ అవుతారు అని వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇద్దరికీ వచ్చి ఎయిట్ ఆఫ్ వ్యాన్స్, మాట్లాడాలి, కమ్యూనికేట్ చేయాలి, మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి, ఇద్దరికీ ఉంది, ఇద్దరికీ మాట్లాడుకోవాలి, కాల్ చేయాలి, మెసేజ్ చేయాలండి. ఇద్దరు ఒకరినొకరు ప్రేమిస్తూ ఉన్నారు. The sun, long term relationship ఇది. అండ్ మీరే తన సన్షైన్ అని మీ పర్సన్ అనుకుంటున్నారు, మీ పర్సనే మీ సన్షైన్ అని మీరు అనుకుంటా ఉన్నారు. Okay, what is your past, present, future? Me past, present, future. పాస్ట్లో మీరు క్లారిటీగా ఉండారు, ఇప్పుడైతే కింగ్ ఆఫ్ సోర్డ్స్, మీ పర్సన్తో ఏదో ఒక విషయంగా గొడవ పడుతున్నారు, హానెస్ట్గా ఉండాలి, డిసిప్లైన్గా ఉండాలి అని కోరుకుంటా ఉన్నారు మీ పర్సన్. అండ్ ఫ్యూచర్లో వచ్చి మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి. అండ్ మీ ఇద్దరు రిలేషన్షిప్ ఒక బ్యూటిఫుల్ చరిస్మాటిక్, అంటే ఒక అట్రాక్టివ్ రిలేషన్షిప్ కావాలి అని మీరు అనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ ఏమనుకుంటున్నారు? Past, present, future. పాస్ట్లో మీ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేశారు. ఇప్పుడైతే నైట్ ఆఫ్ పెంటికల్స్, మీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. ఫ్యూచర్లో పేజ్ ఆఫ్ పెంటికల్స్, మీకు ఒక ఆఫర్ కూడా ఇస్తారు మీ person. Okay, at present moment me person మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? కర్కాటక రాశి వాళ్ళ పర్సన్ కర్కాటక రాశి వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫోన్ ఇల్యూషన్, ఏదో ఒక ఫెయిరీ టైల్ లాగా ఉంది. ఫోనీ ట్రిక్స్టర్, ఒక భ్రాంతిలో ఉన్నారు మీ పర్సన్, ఒక భ్రమలో ఉన్నారు. ఫైర్ స్ట్రామ్, ఏదో ఒక కర్మ డ్రామా ఎండ్ అవుతా ఉంది. మెంటల్ బ్రేక్ డౌన్ అవుతున్నారు. ఏదో ఒక కార్మిక్ లెసన్ అయితే నేర్చుకున్నారు మీ ద్వారా మీ పర్సన్. మీరు ఎక్కడ తనని రిజెక్ట్ చేస్తారేమోనని భయపడతా ఉన్నారు. మీ ఇద్దరి మధ్య ఒక కార్మిక్ డ్రామా అయితే జరిగింది, దానివల్లే మీకు సపరేషన్ అనేది వచ్చింది. మీరు ఎక్కడ తనని రిజెక్ట్ చేస్తారేమోనని తను భ్రమ పడతా ఉన్నారు, ఇల్యూషన్లో ఉన్నారు. కానీ మీరు తనని రిజెక్ట్ చేయరు. ఆ విషయం మీ పర్సన్ తెలియటం లేదు, భయపడతా ఉన్నారు మీ పర్సన్. ఇది కర్కాటక రాశి వాళ్ళకి. నెక్స్ట్ వృశ్చిక రాశి వాళ్ళకి చూద్దాం. మీరు వృశ్చిక రాశి అయితే మీ పర్సన్ గురించి మీరేమనుకుంటున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు ఇక్కడ, అండ్ బోత్ ఫీలింగ్స్. మీరు వృశ్చిక రాశి అయితే మీరు మీ పర్సన్ కోసం రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీ ఇద్దరి మధ్య ఉన్న అడ్డంకులన్నీ కట్ ఆఫ్ చేసేయాలనుకుంటున్నారు, అన్నెసరీ అంతా. నైన్ ఆఫ్ వ్యాండ్స్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు రైట్ టైం కోసం. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. కానీ మీ ఇద్దరి మధ్య టవర్ మూమెంట్ వచ్చేసింది. అంటే ఏదో ఒక థర్డ్ పార్టీని వచ్చి మీ పర్సన్ నుంచి మిమ్మల్ని వేరు చేసేస్తుంది. మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? టెన్ ఆఫ్ కప్స్, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు మీ person. Eight of cups, emotional అప్సెట్లో ఉన్నారు, కానీ తను మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటా ఉన్నారు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మిమ్మల్ని ఒక డే డ్రీమింగ్లో ఉన్నారు మీ గురించి. టెన్ ఆఫ్ సోర్డ్స్, ఏదో ఒక నమ్మకద్రోహం ఏదైనా, లేదా ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందేమో, బ్రేక్ డౌన్ అయిపోయింది అని అనుకుంటా ఉన్నారు. అంటే ఎందుకంటే ఇక్కడ టవర్ మూమెంట్ వచ్చేసింది, అందుకే మీ పర్సన్ అలా అనుకుంటా ఉన్నారు. ఇద్దరు ఏస్ ఆఫ్ కప్స్, ఇది డివైన్ లవ్ అనుకుంటా ఉన్నారు ఇద్దరు. మీ ఇద్దరికి రుణానుబంధం ఉంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మీరు తప్పకుండా ఫ్యూచర్లో కలుసుకుంటారు. What is your person past, present, future? What is your person past, present, future? What is your past, present, future? మీరు పాస్ట్లో వచ్చి క్వీన్ ఆఫ్ కప్స్, మీ పర్సన్కి బాగా లవ్ అండ్ కేర్ అంతా ఇచ్చారు, బాగా ప్రేమించారు. ఇప్పుడైతే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ వచ్చింది. ఫ్యూచర్లో సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే కొంచెం రిజెక్ట్ చేయొచ్చు. మీరు బౌండరీస్ పెట్టేసుకోవచ్చు, మీ చుట్టూ మీరు బౌండరీస్ పెట్టేసుకుంటున్నారు. మీ పర్సన్ పాస్ట్లో మీకు మంచి గిఫ్ట్ తీసుకొని వచ్చారు. అండ్ the high priestess, ఇప్పుడైతే క్లోజ్డ్ బుక్ అయిపోయినారు మీ పర్సన్. ఫ్యూచర్లో టెన్ ఆఫ్ పెంటికల్స్, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకునే దానికి ప్రపోజ్ చేస్తారు, కానీ మీరు రిజెక్ట్ చేసేటట్లుగా కనిపిస్తూ ఉంది ఇక్కడ. ఓకే, క్వీన్ బీ, మిమ్మల్ని ఒక క్వీన్ బీగా చూస్తున్నారు మీ పర్సన్. మీరు ఒక confident person, career focused person అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ మనసులో మీ మీద ప్రేమ ఉంది, కోపం ఉంది. లవ్ అండ్ హేట్ రెండు ఉన్నాయి మీ పర్సన్కి. అండ్ my ways, మీరు చాలా స్టబర్న్ పర్సన్ అని కూడా మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీరు చాలా స్టబర్న్గా ఉంటారు, ఎవరి మాట వినరు అనుకుంటున్నారు. కానీ మీరు ఒక కెరియర్ ఫోకస్డ్ పర్సన్ అనుకుంటున్నారు. మీ మీద మీ పర్సన్కి ప్రేమ ఉంది, కోపము ఉంది ఇక్కడ. ఓకే, ఇది వృశ్చిక రాశి వాళ్ళకి. నెక్స్ట్ మీన రాశి వాళ్ళకి చూద్దాం. మీన రాశి వాళ్ళకి మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటా ఉన్నారు అండ్ మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? Both mutual feelings. మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటా ఉన్నారు? Ten of Wands, Five of Pentacles and Knight of Wands, Knight of Cups. Me person చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు మీ ఇద్దరు సపరేషన్లో ఉన్నారు. మీ ఇద్దరి మధ్య సపరేషన్ వచ్చింది, ఏదో ఒక విషయంగా ఆర్గ్యుమెంట్ వచ్చింది. కానీ మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి అపాలజీ చెప్పాలి అని మీరు అనుకుంటా ఉన్నారు. మీ ఇద్దరి మధ్య వచ్చి మీకు అపాలజీ చెప్పాలి అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య ఫిజికల్ అట్రాక్షన్ అయితే స్ట్రాంగ్గా ఉంది. మీ పర్సన్ ఒక ఓపెన్ మైండెడ్గా మీ దగ్గరకు వచ్చి తన ప్రేమని మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. మీరు మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చినట్లు, మీతో ఉన్నట్లుగా మీరు కలలు కంటా ఉన్నారు. మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? Page of Cups, Three of Wands, Page of Wands, Six of Cups. Me person మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిందంతా గుర్తు చేసుకుంటా ఉన్నారు. అండ్ మీ ఫొటోస్ చూసుకుంటా మీతో గడిపిన క్షణాలని గుర్తు చేసుకుంటున్నారు. పేజ్ ఆఫ్ కప్స్, మీరు తన ఒక వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ అనుకుంటున్నారు. మీకు తన ప్రేమని ఇవ్వాలనుకుంటా ఉన్నారు. అండ్ త్రీ ఆఫ్ వాండ్స్, మీ ఇద్దరి మధ్య హద్దు లేని ఒక ప్రేమ ఉంది అని అనుకుంటా ఉన్నారు మీ person. Page of Wands, physical attraction అయితే బాగా ఉంది. ఇద్దరు ఏమనుకుంటున్నారు? The chariot, ఒకరినొకరు కలుసుకోవాలనుకుంటున్నారు. ఫోర్ ఆఫ్ కప్స్, ఒకరినొకరు మిస్ అవుతా ఉన్నారు. Okay, what is your past, present, future? Me past, present, future. Me person past, present, future. పాస్ట్లో the hierophant అంటే మ్యారేజ్ చేసుకో ఉండొచ్చు, లేదా చేసుకోవాలనుకున్నారు మీరు పాస్ట్లో. కింగ్ ఆఫ్ కప్స్, ఇప్పుడైతే మీ పర్సన్ తన ప్రేమనంతా మీకే. What is your, మీరు మీ పర్సన్ని మీ ప్రేమని మీ పర్సన్కి ఇవ్వాలనుకుంటున్నారు. పాస్ట్లో మీరిద్దరు మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు. అండ్ నైట్ ఆఫ్ సోర్డ్స్, ఇక్కడ వచ్చి మీ లైఫ్లో ఇద్దరు ఉండొచ్చు, మీరు జగిల్ అవుతూ ఉండొచ్చు. What is your me past, present, future. ఫ్యూచర్లో మీరు జగిలింగ్ స్టేజ్కి వస్తారు. అండ్ మీ పర్సన్ వచ్చి సెవెన్ ఆఫ్ కప్స్. మీ పర్సన్ దగ్గర చాలా చాయిసెస్ ఉన్నాయి, ఏది చూస్ చేసుకోవాలో తెలియక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. నైన్ ఆఫ్ పెంటికల్స్, తన కంఫర్ట్ లెవెల్ బాగా ఉంది, డే డ్రీమింగ్లో ఉన్నారు, కంఫర్ట్గా ఉన్నారు. అండ్ ఫ్యూచర్లో సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అంటే మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టేసి ఇంకెవరికైనా తన ప్రేమని ఇవ్వచ్చు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండదు మీ ఇద్దరి మధ్య. ఇక్కడ మీరు జగిలవుతా ఉన్నారు, మీ పర్సన్ కూడా మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టేసి తను ఇంకెవరికో తన ప్రేమని ఇవ్వబోతా ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? Marriage, mysterious person, secret accounts నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్నారు పాస్ట్లో, చెప్పాను కదా, హైరోఫెంట్ వచ్చింది అనుకున్నారు. కానీ మీ పర్సన్కి ఇప్పుడు మీరు ఒక మిస్టీరియస్ పర్సన్గా తెలుస్తున్నారు. అండ్ ఫ్యూచర్లో సీక్రెట్ అకౌంట్స్ ద్వారా మిమ్మల్ని స్పై చేయబోతా ఉన్నారు మీ person. Okay friends, this the reading for water signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.